Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి Pure చినాన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి Pure చినాన్ షిఫాన్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మల్టీ పర్పస్. ఇవి వచ్చేసి శారీసే, బట్ ఏంటి అంటే మనకి పళ్ళు రాదు, బ్లౌజ్ కూడా గ్యారంటీ ఉండదండి. బ్లౌజ్ కొన్నిటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు, కానీ పళ్ళులు అయితే గ్యారంటీ, పళ్ళులు ఉండవు. మెయిన్ పర్పస్ వచ్చేసి long frocks, crop tops, lehengas. ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కదా, సో పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లంగావణి సెట్స్ అవి డిజైన్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇంకా అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. శారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ పేర్ చేశారనుకోండి, సో శారీ పర్పస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. పన్నా వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కి తక్కువ రాదండి. శారీ కంప్లీట్ గా ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది. మోస్ట్లీ డ్యామేజెస్ అసలు ఏమీ ఉండవు, కానీ ఎక్కడన్నా వస్తే ఒక చిన్న మిస్ప్రింట్, మిస్ప్రింట్ కూడా పెద్ద పెద్ద రిమార్క్స్ ఏం రావండి. సో టోటల్ శారీ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక ఇలాగే వస్తుంది మొత్తం. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మార్కెట్ లో ఇది మీరు వెళ్ళి ఎక్కడైనా సరే ఫ్యాబ్రిక్ షాప్ లో అడగండి, చినాన్ షిఫాను మీటర్ వచ్చేసి two fifty three hundred rupees అమ్ముతున్నారండి. ఇవి ఏంటి పర్ మీటర్ లెక్క. బట్ ఇవైతే ఫైవ్ అండ్ హాఫ్ శారీ వచ్చేస్తుంది. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి ఈ రోజు, only four ninety nine. Any single sari four ninety nine plus shipping extra అండి. అదే టూ శారీస్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉందండి, డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే. మీకు వీడియోకి ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇది కలర్ వచ్చేసి మనకి కొంచెం పళ్ళపొడి కలర్ అంటాం చూడండి, ఆ కలర్ లో వస్తుంది. ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ చాలా బాగుందండి. శారీ అయితే మొత్తం చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ డిజైన్, ఎక్కడా కూడా రిమార్క్స్ అయితే లేవండి. చెప్పాను కదండి, మిస్ ప్రింట్స్ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ రావు. ఏదన్నా ఎక్కడో ఒకటి అర వస్తే రావచ్చేమో మేబీ, అంతేగాని పెద్ద పెద్ద రిమార్క్స్ డ్యామేజెస్ ఏమీ ఉండవండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. Pure చినాన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. Pure క్వాలిటీ, అసలు చాలా ప్రైస్ అమ్ముతున్నారు మార్కెట్ లో. బట్ ఏంటి అంటే ఈ రోజు మనకు ఆఫర్ లో వచ్చింది కాబట్టి మనం ఇచ్చేస్తున్నాం ఫోర్ నైన్టీ నైన్ అండి. అది కూడా సింగిల్ తీసుకుంటేనే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. రెండు చీరలు తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో శారీ చూస్తున్నారు కదా, ఒకటికి రెండు సార్లు ఓపెన్ చేశానండి, మరి ఎక్కడ డ్యామేజెస్ అయితే లేవు. చెప్పాను కదా డ్యామేజ్లు రావు, కానీ ఏదన్నా వస్తే ఒక చిన్న రిమార్క్ అండి. ఇవి యాక్చువల్ గా మార్కెట్ లో థౌజండ్ పైనే అమ్ముతున్నారండి, ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు, వెయ్యి రూపాయల దాకా అమ్ముతున్నారు. బట్ ఈ రోజు ఏంటి అంటే మనకు ఆఫర్ లో వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇది కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే కొంచెం థమ్స్అప్ పైన కలర్ వస్తుంది, కానీ అంత డార్క్ గా లేదు, కానీ అదే కలర్. సో పన్నా చూస్తున్నారు కదండి, ఇది మొత్తం కూడా మనకేంటి అంటే మూడు మడతల మీద వస్తుంది. శారీ అంతా ఇలాగే వస్తుందండి. చెప్పాను కదా ఎక్కడ డ్యామేజెస్ ఏమీ రావండి, మీకు ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. శారీ మాత్రం చాలా బాగుంది. మీరు కావాలి అంటే దీన్ని శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్ చెప్పాను కదా, శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లంగావణి సెట్స్ చేయించుకోవచ్చు, లేదు అంటే లెహంగాలు కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్లు డిజైన్ చేయించవచ్చు. మోస్ట్లీ లాంగ్ ఫ్రాక్ అయితే ఇంకా అసలు మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. సో శారీ చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది.
చెప్పాను కదండి, పళ్ళులు పళ్ళులు ఉండవు, బ్లౌజులు కూడా నైన్టీ నైన్ పర్సెంట్ గ్యారంటీ లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా only sari five and half sari మాత్రమే వస్తుంది, బ్లౌజ్ రాదు. ఒకవేళ కొంచెం సన్నగా ఉండి మీకు సరిపోతుంది అనుకుంటే దీంట్లోనే బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఇప్పుడు నెట్టెడ్ చాలా వస్తున్నాయండి బ్లౌజెస్ నెట్ లో. సో ఈ కలర్ కి మ్యాచ్ అయ్యేలా ఏదన్నా నెట్టెడ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అనమాట, netted sequence blouse. Only four ninety nine అండి. నెక్స్ట్ చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి blue colour, blue and white, off white cream colour అండి. వైట్ అనగానే కంప్లీట్ ప్యూర్ వైట్ కాదు, ఎలా అంటే ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇది పన్నా చూడండి ఎంత పన్నా వచ్చిందో, రెండు చేతులతో పట్టుకుంటే సరిపోని వచ్చింది. అంటే మనకి బ్లౌజ్ తీసినా సరిపోయేలా ఉందండి పన్నా. కాకపోతే బ్లౌజ్ అంటూ పర్టికులర్ గా విడిగా ఇవ్వలేదు, కానీ శారీ మనం బ్లౌజ్ తీసినా సరిపోయేలాగే ఉంది పన్నా అయితే. సో ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ Pure chinon అండి. ఫ్యాబ్రిక్ మీరు ఎక్కడైనా కనుక్కోండి మార్కెట్ లో, ప్యూర్ చినాను. అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో శారీస్ లేవండి. ఇవే శారీస్ కొంచెం కుడేడంగా ఉన్నవన్నీ కూడా eight hundred, nine hundred, triple nine అలా సేల్ చేశారండి మార్కెట్ లో. బట్ ఈ రోజు ఏంటి అంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ తో దొరికాయి కాబట్టి మనం కూడా ఆఫర్ లోనే ఇస్తున్నాం. ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ అండి. Any single sari four ninety nine plus shipping extra పడుతుందండి. అదే మీరు మినిమం టూ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఎనీ టూ ఏవైనా సరే రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కలర్ చాలా బాగుంది చూడండి, కొంచెం ఎలా అంటే మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది మనకి ఎలా అంటే యాష్ కలర్ కూడా కాదండి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది. ఎలా అంటే మనకి యాష్ కలర్ అయితే పర్టికులర్ గా కాదు, అలానే బ్రౌన్ కలర్ కాదు, యాష్ అండ్ బ్రౌన్ కలర్ మనకి కల్నేత షేడ్ డబుల్ టోన్ అంటాం కదా, ఆ షేడ్ ఎలా వస్తుందో అలా వచ్చిందండి శారీ మొత్తం. ఇంక ఇదే పర్పస్ ఇలాగే వస్తుంది. సో ఇప్పుడు చూసారు కదా, అదే డిజైన్ అండి, కాకపోతే కలర్స్ మార్పు అంతే. సేమ్ మీరు ఇందాక చూసిన శారీలోనే కలర్ మారుతుంది. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం. అసలు కట్టుకున్న ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ ఏమీ ఉండదండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. That full falling material, అలా అని ట్రాన్స్పరెంట్ గా అస్సలు ఉండదండి శారీ. సో చూస్తున్నారు కదా, చేయి పెట్టాను, ఎక్కడ కనబడేలాగా ట్రాన్స్పరెంట్ గా అయితే ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, ప్యూర్ చినాను. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ కి ఎక్కడా తక్కువ రాదండి పన్నా మాత్రం. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఎలా అంటే మనకి పెసర గ్రీన్ అంటాం చూడండి, సో ఆ కలర్ వస్తుంది. సేమ్ ఇప్పుడు మీరు చూసిన డిజైనే. ఇదే డిజైన్ లో దగ్గర దగ్గర ఒక సిక్స్ టు సెవెన్ శారీస్ ఉన్నాయి. ఒకవేళ సిస్టర్స్ కానీ లేకపోతే ఎవరైనా డబల్ తీసుకోవాలి అనుకున్నా అలాంటి వాళ్ళు ఇవి తీసేసుకోవచ్చు. వీటిలో ఫ్రెండ్స్ కానీ అలా ఒకే ప్యాటర్న్ లో కలర్స్ మార్పు కావాలి అన్నా ఉన్నాయి, లేదు ఒకే ప్యాటర్న్ లో ఒకే కలర్ టూ త్రీ శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయండి. మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇది చూస్తున్నారు కదా ఆల్ ఓవర్ శారీ. ఇన్ని శారీస్ ఓపెన్ చేశానండి, చెప్పాను కదా ఎక్కడా రిమార్క్ అంటూ ఏమీ లేవు. బట్ నేనేంటి అంటే ముందుగానే చెప్తున్నాను ఎక్కడన్నా మిస్ప్రింట్ రావచ్చేమో అని, కానీ ఆల్మోస్ట్ ఓపెన్ చేసిన ఏ శారీకి కూడా ఇప్పటి వరకు రిమార్క్ అయితే లేదండి. డ్యామేజెస్ అసలు ఉండవు పక్కా చెప్పాను. కాకపోతే ఎక్కడన్నా మిస్ప్రింట్ వస్తుందేమో అని చెప్పాను, కానీ మిస్ప్రింట్ కూడా నాకైతే కనిపించలేదండి. సో చూసారు కదా ఆల్ ఓవర్ శారీ అంతా ఓపెన్ చేసి చూపించాను. ఇది మాత్రం కొంచెం ఎలా అంటే డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. గంధం కలర్ అండి, మనకి గంధం colour off white cream colour combination అనమాట. సో ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికైతే పళ్ళు వచ్చింది. అలా అని అందరూ పళ్ళు ఉన్నదే అడగొద్దండి, ఎందుకంటే ఎక్కడో ఒకటి అరా చీరలకు మాత్రం పళ్ళులు బ్లౌజులు వస్తాయి. నైన్టీ నైన్ పర్సెంట్ అసలు వీటిలో పళ్ళులు రావు. బట్ దీనికి వచ్చింది పళ్ళు, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి, చాలా బాగుంటుంది. సో పళ్ళు కాదండి, ఆ శారీ మోడలే అంత ఇది. మిడిల్లో అంతా కూడా మనకి ఎలా అంటే ఇలా డిజైన్ వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ. సో పళ్ళు లేదండి, పళ్ళు లేదు, బ్లౌజ్ కూడా ఏమీ రాలేదు. కంప్లీట్ రన్నింగ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలాగే వచ్చేసింది. సో మీరు కావాలి అంటే దీన్ని శారీగా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడ మోస్ట్లీ రిమార్క్స్ ఏమీ లేవు. డిజైన్ కూడా చూడటానికి చాలా బాగుంది. లైక్ చూస్తే ఎలా ఉందంటే గబుక్కున పళ్ళు వచ్చినట్టే అనిపించిందండి చూడటానికి. సో మీ ఇష్టం, మీరు కావాలి అంటే శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక పిల్లలకి డిజైన్ చేయించుకోవచ్చు. ఇదే శారీకి మంచి బ్లాక్ సీక్వెన్స్ బ్లౌజ్ యూజ్ చేయండి, అసలు అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ మొత్తం ఆల్ ఓవర్ అసలు ఎలా ఉందో చూడండి శారీ. పైగా సీక్వెన్స్ మంచి షైనింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చినాన్ లోనే Pure చినాన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంది, స్మూత్నెస్ ఉంది. సో మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం మొత్తం ఆల్ ఓవర్. ఇంకా ఎలా అంటే ఇంకా కంప్లీట్ గా డిజైన్ అంతా ఇలాగే వచ్చేసింది. మీ ఇష్టం అండి. కావాలి అంటే కనుక క్రాప్ టాప్స్, లెహంగాస్, పిల్లలకి లంగా ఓణి సెట్స్ కి అయితే చాలా బాగుంటుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ తో పేర్ చేయండి. శారీగా కూడా తీసేసుకోవచ్చు కళ్ళు మూసుకొని. Any single sari four ninety nine plus shipping extra. అదే టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. సో ఇది చూస్తున్నారు కదా, శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా ఎలాంటి రిమార్క్స్ లేవండి. మంచి షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్. మీరు మార్కెట్ లో ఎక్కడైనా సరే ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళి చినాన్ జార్జెట్, చినాన్ జార్జెట్ కాదు సారీ, చినాన్ షిఫాను మీటరు టూ ఫిఫ్టీకి తక్కువ రాదండి. అలాంటిది sari five and half sari only four ninety నైన్కి వస్తుంది. నెక్స్ట్ ఇందాక మీరు గంధం కలర్ లో చూసారు కదండి, ఆల్మోస్ట్ ఎలా అంటే మనకి పళ్ళు వచ్చినట్టు వచ్చింది అని చెప్పాం కదా, సేమ్ అదే డిజైన్, కాకపోతే ఇది కలర్ మారుతుంది. ఇది కలర్ ఏంటంటే కొంచెం ఎలా కలర్, ఇది కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇది మీకు వీడియోకి ఎలా కనిపిస్తుందో నాకు కలర్ ఐడియా లేదు పర్టికులర్గా, ఎందుకు అంటే నా ఫోన్ కొత్త ఫోన్, సో ఖచ్చితంగా కలర్ చేంజ్ అయితే కొద్దిగా ఉంటుందండి, మరీ డిఫరెన్స్ ఏం కాదు. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా కలర్ వేరియేషన్ ఉంటుంది. అలా అని మళ్ళీ మీకు ఒకటి చూపించి ఒకటి పంపించడం ఏమి ఉండదండి, మీరు ఏదైతే చూసారో అదే వస్తుంది. కాకపోతే కలర్ కొద్దిగా నిండుగా రావచ్చు, కొంచెం లైట్ షేడ్ రావచ్చు. ఒక్కసారి మీరు మెసేజ్ చేసినప్పుడు అడగండి, నేను చెప్తాను దాని ఒరిజినల్ కలర్ ఏంటి అనేది. ఆల్మోస్ట్ కలర్ పెద్ద డిఫరెన్స్ రాదండి, ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. సో శారీ చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వచ్చింది. సేమ్ ఇందాక మీరు గంధం కలర్ చూసారు కదా, ఇక అదే డిజైన్ అండి. కావాలి అంటే మీరు దీన్ని శారీగా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పళ్ళు పాటలోకి వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది డిజైన్. ఏదైనా సరే మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుందండి శారీ లుక్ అనేది. ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ పడుతుంది. మార్కెట్లో వెయ్యి రూపాయలు అమ్మే శారీస్ అండి. బట్ ఈ రోజు ఏంటి అంటే మనకు ఆఫర్లో వచ్చాయి కాబట్టి మనం ప్రైస్ లెస్ చేసి ఇస్తున్నాం. సో ఆల్ ఓవర్ శారీ ఇది only four ninety nine. Next ఇందాక మీరు స్టార్టింగ్ లో చూసారు కదా, సేమ్ అవే శారీస్ లో ఇది ఇంకొక కలర్ అనమాట. చెప్పాను కదా టోటల్ గా ఒక సెవెన్ ఏమో ఉన్నాయండి, సిక్స్ సెవెన్ ఉన్నాయి ఇదే ప్యాటర్న్, కాకపోతే కలర్స్ మారుతాయి. చెప్ ఎక్కడా డ్యామేజ్ ఉండవండి, డ్యామేజ్ అస్సలు లేవు, మిస్ప్రింట్లు కూడా లేవు. ప్రతి శారీ నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓపెన్ చేసే చూపిస్తున్నానండి, ఎక్కడా ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. సో ఒకటండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. ఎందుకంటే ఓపెన్ చేసే చూపిస్తున్నాం కదా, చెప్తున్నాను కూడాను మిస్ప్రింట్స్ మిస్టేక్స్ మిస్టేక్స్ ఉండవు కానీ మిస్ప్రింట్స్ ఎక్కడైనా రావచ్చు అని చెప్పాను, కానీ ప్రతిదీ ఓపెన్ చేసే చూపిస్తున్నాను. సో రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ లేదండి, సిఓడి కూడా లేదు ప్లీజ్. సో ఇది చూస్తున్నారు కదా, దీని మోడల్ మాత్రం చాలా బాగుందండి ఈ సారీ. దీనికైతే బ్లౌజ్ రాలేదు కానీ పళ్ళు పార్ట్ లాగా ఇచ్చాడు. దీని ప్యాటర్న్ ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా. ఎలా అనేది చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఇక్కడ మీకు సన్న లైన్స్ తో కనిపించేది ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది కొంచెం ఎక్కడ వరకు అంటే మనకి షోల్డర్ పార్ట్ వరకు ఎదురొస్తుంది. రిమైనింగ్ అక్కడి నుంచి అంతా కూడా మనకి ఇలా పెద్ద పెద్ద లైన్స్ వస్తాయండి. సో కొంచెం ఎలా అంటే లంగావణి స్టైల్లో ఉంటుంది, కానీ లంగావణి లాగా అయితే రాదు, మనకి చెస్ట్ పార్ట్ వరకు ఎదురొస్తుందండి ఆ డిజైన్ అనేది, సన్న డిజైన్. ఇది వచ్చేసి నార్మల్ గా మనకి రిమైనింగ్ అంతా వస్తుంది. సో బ్లౌజ్ అనేది ఖచ్చితంగా పేర్ చేసుకోవాల్సిందేనండి, బ్లౌజ్ లేదు, ఓన్లీ పళ్ళు వచ్చింది దీనికైతే మాత్రం. నెక్స్ట్ సేమ్ అదే ప్యాటర్న్, కాకపోతే కలర్ చేంజ్ అవుతుంది. ఇందాకటిది వచ్చేసి గ్రీన్ కలర్, కొంచెం మనకి ఎలా అంటే బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా కాదండి, olive green, olive green thick shade. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే కొంచెం నేరేడు రంగు, వైన్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ లో వస్తుంది. ఇదిగోండి, పన్నా మాత్రం ఆల్మోస్ట్ మనకి five and half six metres మధ్యలో ఉన్నట్టుందండి ప్రతి శారీ కూడాను. సో ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇందాకటి పర్పసే, ఇలా ఇంతకు ముందు శారీ లాగే ఇది కూడా అంతేనండి. ఇక్కడ నుంచి ఇదంతా పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఏంటి అంటే మనకి కరెక్ట్ గా చెస్ట్ పార్ట్ వరకు ఎదురొస్తుంది. రిమైనింగ్ అంతా కూడా ఇలా కొంచెం పెద్ద లైన్స్ తోటి ఈ డిజైన్ వస్తుందండి. So half and half shade వస్తుంది లంగావని స్టైల్లో. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ అయితే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. వచ్చిన తర్వాత మీరే చెప్తారండి, ఫ్యాబ్రిక్ అంతా బాగుంది, చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ అండి. Any single sari four ninety nine plus shipping extra. అదే టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే ప్యూర్ చినాన్లు మార్కెట్లో థౌజండ్ రూపీస్ పైనే అమ్ముతున్నారు. బట్ ఈ రోజు ఏంటి అంటే మనకి చాలా రీజనబుల్ గా వచ్చాయి కాబట్టి ఫోర్ నైన్టీ నైన్కి ఇచ్చేస్తున్నాం. సో ఇదండి ఇవాళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.